హలో అండి అందరికీ, నేను మీ Padma Prasad. భగవంతుడు అన్ని చోట్ల ఉండలేకే తల్లిదండ్రుల రూపంలో వాళ్ళని మనకి ప్రసాదిస్తారు అని అంటారు. కానీ ఒక్కొక్కసారి తల్లిదండ్రుల వల్లే బాధ కలిగితే ఇంకెవరితో చెప్పుకుంటాం? నా అనుకునే వాళ్ళు ఎవరు ఉండరు కదా. ఒక మాట అడుగుతానండి, పుట్టింట్లో ఉన్నంతకాలం ఇది నీ ఇల్లు కాదు, మీ అత్తగారి ఇల్లే నీ ఇల్లు అంటారు. అత్తగారింటికి వచ్చాక ఇది నీ ఇల్లు కాదమ్మా, నీకు నచ్చినట్టు ఉండడానికి. అసలు ఎక్కడికి వెళ్తామండి? ఆడపిల్లగా పుట్టడం మన తప్పంటారా? ఇంకెక్కడికి పోతాం మనం? మనకంటూ ఇల్లు ఉండదా? మనకంటూ కుటుంబమే లేదా? అక్కడ ఇక్కడ మనం ఎప్పటికీ ఒంటరి వాళ్ళమేనా? ఇలా అంటుంటే చాలా బాధగా ఉంది, కానీ ఇదే నిజం కదా. ఈ విషయంలో నేను మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాధపడతానండి. ఆడపిల్లగా పుట్టడం ఇంత బాధగా అనిపిస్తుందా అని ఒక్కొక్క కొన్ని సిచ్యువేషన్స్ మనల్ని అలాగే బాధ పెడతాయి.